నిన్నటి వరకు Bangladesh ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా ప్రస్తుతం ఉన్న దేశాన్ని వదిలేసి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. సైనిక పాలన నుంచి బయటపడిన Bangladesh ను దశాబ్దాల తరబడి పాలించి ఉక్కు మహిళగా పేరు పొందారు హసీనా. చివరికి ఒక ఇరవై ఆరేళ్ల విద్యార్థి నాయకుడి పోరాటంతో తన పదవిని, తన సొంత దేశాన్ని వదిలేసి విదేశాలకు వచ్చేశారు. ఈ క్రమంలో ఆ విద్యార్థి ఎవరు అనేదే ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అతను ఇరవై ఆరేళ్ల Nahid Islam. Bangladesh లో అమలవుతున్న స్వాతంత్ర సమరయోధుల రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ రిజర్వేషన్ల వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాలంటూ Nahid Islam ఉద్యమాన్ని ముందుకు నడిపించాడు. ఇప్పుడు Nahid Islam చేసిన ఆ ఉద్యమమే షేక్ హసీనాను దేశం వదిలి పారిపోయేలా చేసింది. ఢాకా యూనివర్సిటీలో సోషియాలజీ చదువుతున్న Nahid Islam Bangladesh లో అమలవుతున్న ముప్పై శాతం రిజర్వేషన్ చట్టానికి వ్యతిరేకంగా తీవ్ర పోరాటం చేశాడు. Bangladesh వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో నడిచిన ఉద్యమం వెనుక అతనే ప్రధాన నాయకుడు. Nahid Islam ప్రస్తుతం స్టూడెంట్ లీడర్గానే కాకుండా మానవ హక్కుల కార్యకర్తగా ఉన్నాడు. విద్యార్థి ఉద్యమ సంఘానికి జాతీయ కోఆర్డినేటర్గా కొన్నేళ్లుగా కొనసాగుతున్నాడు. స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించాలని Bangladesh హైకోర్టు తీర్పు ఇవ్వడంతో నహీద్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఢాకా యూనివర్సిటీలో మొదలైన ఆ రిజర్వేషన్ల కోటా ఉద్యమం దేశాన్ని ఇప్పుడు అల్లకల్లోలం చేసింది. దేశవ్యాప్తంగా తీవ్ర హింసాత్మక ఘటనలకు తావిచ్చింది. ఈ రిజర్వేషన్లు అమలు చేయడం వివక్షపూరితంగా ఉందంటూ నహీద్ ఆరోపించాడు. ప్రభుత్వ ఉద్యోగాలను పొందేందుకు రాజకీయంగా రిజర్వేషన్ల విధానం అమలు చేస్తున్నట్టు ప్రచారం చేశాడు. ఈ క్రమంలో ప్రధానమంత్రి షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా Nahid Islam పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు దేశవ్యాప్తంగా. ఢాకా యూనివర్సిటీలో మాత్రమే కాదు, Bangladesh వ్యాప్తంగా ఈ రిజర్వేషన్ల ఉద్యమాన్ని తీసుకువచ్చాడు. ప్రతి స్టూడెంట్లో ఈ ఉద్యమం రగిలింది. ఈ క్రమంలో అధికార పార్టీ నేతలు ఉద్యమం చేస్తున్న విద్యార్థి నాయకులను ఉగ్రవాదులతో పోల్చడంతో Nahid Islam ఆందోళనలు మరింత పెంచాడు. షాబాగ్లోని నిరసనకారులను ఉద్దేశిస్తూ విద్యార్థులు కట్టెలు పట్టుకున్నారని, ఒకవేళ కర్రలు పనిచేయకుంటే ఆయుధాలు పట్టుకుంటారని తీవ్ర స్థాయిలో హెచ్చరికలు చేశాడు. అయితే జూలై పంతొమ్మిదో తేదీన సుమారు ఇరవై ఐదు మంది నహీద్ ఇస్లాంను కిడ్నాప్ చేశారు. అతని కళ్లకు గంతలు కట్టి చేతులకు బేడీలు వేసి ఇంటి నుంచి ఎత్తుకెళ్లి వేధింపులకు గురి చేశారు. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత పూర్చాచల వద్ద ఉన్న ఓ బ్రిడ్జ్ కింద అపస్మారక స్థితిలో ఉన్నాడు నహీం. వెంటనే అతన్ని గుర్తించి ఆసుపత్రికి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ అందించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి మరోసారి జూలై ఇరవై ఆరో తేదీన నహీద్ ఇస్లాంను అపహరించారు. గోనో సాహిత్యనగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో నహీద్ ఇస్లాంను కిడ్నాప్ చేశారు. అయితే నహీద్ ఇస్లాంను ఎవరు కిడ్నాప్ చేయలేదని ఢాకా డిటెక్టివ్ పోలీసులు వెల్లడించారు. మొత్తానికి అతను రగిల్చిన ఈ ఉద్యమం ఇప్పుడు ఏకంగా దేశ ప్రధాని ఆ దేశాన్ని వదిలి వెళ్లేలా చేసింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.